Hello friends, welcome back to my channel. So friends, మీ అందరు ఎట్లా, మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాము. సో ఈ రోజు మన వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మేమైతే మేము మా మనీషా వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాము. సో అక్కడైతే చిన్న ఫంక్షన్ ఉందని చెప్పి, సో ఇంకా మా మనీష అయితే రెడీ కాలేదు. చూద్దాం ఇప్పుడు ఎంతసేపు పడుతుంది వీళ్ళు రానికి. అప్పటి నుంచి ఈయనే కార్లోనే వెయిట్ చేస్తున్నా. ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అని చెప్తారు కానీ వస్తుడే లేదు. ఓ మా బబ్బిగాడు వచ్చిండు. ఏంద్రా ఏంది ఆడ లోపల ఫ్రిడ్జ్ మీద ఉంటాయి చూడు, తీసుకురా పో. సో ఫ్రెండ్స్, ఫంక్షన్ అసలు ఏందనేది మా మనిషిని అయితే అడిగి తెలుసుకుందాము. ఏ ఫంక్షన్ పోతున్నా నాకు కూడా అంత క్లారిటీ తెలియదు. ఫంక్షన్ ఉందంటే ఆ సరే పోదామని చెప్పి చెప్తున్నాను. ఆ మమ్మీ చెప్పు, తీసుకొచ్చినావా? లోపల ఎయ్యి ఎయ్యి లోపల.
ఇద్దా అలా పలిగిపోతాం, ఏం చేస్తావు?
ఏం కాదు ఎయ్యి,
ఇది మళ్ళీ
డోర్ దియ్యి. <laughs> ఇగో ఓపెన్ చెయ్యి చెయ్యి. <laughs>
నా వల్ల అవుతుంది.
తీ డోర్ the, door the. ఎక్కు. రెడీ అయినావా నువ్వు?
రెడీ అయినా
ఏడికి?
ఫంక్షన్కి అలా అలా
ఏడా ఫంక్షన్? ఏడా ఆడంటే ఏడా? సో ఫ్రెండ్స్, ఇక కార్ అయితే కడుక్కుంటున్నాము. <laughs> ఇక మొత్తం వాషింగ్ అయితే చేయాలి. కొంచెం మురికి మురికి ఉంది అట్లా అని.
వాటర్ పోతున్నాను.
మా తమ్ముడు అయితే కార్ అయితే కొడుతుండు మొత్తం.
ఇటు.
ఫేజర్ పడుతుంది. సో ఫ్రెండ్స్, మేమైతే ఇక ఫైనల్గా అయితే మా మనీషా ఊరు మా మనీషా వాళ్ళ ఊరికి అయితే వచ్చేసినాము. ఇంకొక రెండు కిలోమీటర్లు అయితే వచ్చేస్తుంది. మనీషా ఓ కొల్లూరు దగ్గర ఉన్నాం.
ఇప్పుడు ఏడున్నాం మనం?
ఇక మా బబ్బీ గారు చూడండి ఎట్లా వండిండు, <laughs> మొత్తం అయిపోయింది.
హలో దోస్తా,
సో
ఇది వచ్చేసి మా బస్ స్టాప్.
ఏ జన్వాడ బస్ స్టాప్ కదా.
బస్ స్టాప్ బస్సులు ఏవి అన్నీ బంద్ అయినాయి, బస్సులే వస్తలేవు. లేకపోతే మస్తు బస్సులు ఉంటుండే తెలుసా. ఏడా అక్కడ సైడ్ ఏదో ఊరు పోయి వస్తుండే బస్సులు మా ఊరికి. కొల్లూరు, మ్యారేజ్ పేట ఇవన్నీ బస్సులు ఉంటుండే. ఇప్పుడు ఏ బస్సు వస్తలే, అన్నీ కట్టు. జన్వాడ గేట్కి పోయి ఎక్కాలా, లేకపోతే కొల్లూరు గేట్ ఆడ ఉండే. మస్తు మారిపోయింది. మేము చిన్నప్పుడు ఇట్లా ఉండట్నే అవుతుండే తెలుసా. అన్ని పెంకటిల్లు అట్లా ఉంటుండే. ఏడ చూసినా బిల్డింగ్లే కదా.
మరి అంతే కోక.
మస్తు చేంజ్ అయింది జన్వాడ. ఫైనల్గా అయితే ఆ గుడి ఆ గుడి ఉందా మా ఇంటికి పోవాలంటే మెయిన్ పాయింట్ ఆ గుడి గుర్తు పెట్టుకోవాలి. మైసమ్మ టెంపుల్ అంటే ఎవరన్నా చెప్తారు, ఆ నుంచి మా ఇల్లు దగ్గర, ఇక లాస్ట్ బిల్డింగ్ మాదే ఉంటుంది. అమ్మో కథ అయిపోయింది. స్వా అందరు ఓని కూడా రెడీ అవుతారు. తీసుకో అందరు తింటురు గుట. చేసుకోండి, మా ఇంటికి అయితే వచ్చేసినాము. అటు పెడదాం పా. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా ఇంటికి వచ్చేసినాం. ఇక కార్ అయితే పార్కింగ్ చేసినప్పుడు ఇంట్లోకి పోదాం పోదాం. ఆడైతే స్టా పూజ అయిపోయింది, అందరు లంచ్ చేస్తారు.
నడు, ఆకలి అవుతుంది మరి తిందాం.
ఏ ఈమె చూడు
ఓ డిచ్చా ఆంటీ, ఓ కళ్ళు తిరుగుతున్నాయి ఆంటీ.
మస్తు దోమలు వస్తున్నాయి. ఇది మా మమ్మీ వాళ్ళ ఇల్లు. నన్ను ఫ్రెండ్స్ మా పాప మేము వీడికి వచ్చేదే ఆలస్యము. మా మమ్మీ దగ్గర అయితే పోయింది. ఏది ఏదైనా బిడ్డ షాప్లో పోతున్నా. అదే ఎక్కడ
ఏ ఇవేనా కుబకు?
అగరబత్తి మళ్ళీ వచ్చినాక పూజ నడవాలి ఫ్రెండ్స్. ఇక మేమైతే కొబ్బరికాయ అయితే కొట్టేసి మొక్కేసి లంచ్ చేసుకొని వస్తాం ఫ్రెండ్స్. చూడండి ఆడ వీడియో అయితే మొత్తం మా చుట్టాలందరూ ఇప్పుడు బాగున్నావా బాగున్నావా అని అడుగుతాం చూడండి. నడు. సో ఫ్రెండ్స్ ఇదైతే మా ఇల్లు కదా, పక్కనే మా పెద్దాడి వాళ్ళ ఇల్లు అయితే ఉంటుంది. అంత పార్క్. ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు. బాగున్నా కృష్ణ? అక్క బానా తింటున్నా అప్పుడే. హాయ్ చెప్పు. మా అక్క ఏ తింటున్నా? ఎప్పుడు వచ్చినాను? ఫోను అందరు బా బానా అత్తమ్మా? ఎప్పుడు వచ్చినా? బాగున్నా నేను బాగున్నా. మేము అత్త మా మేనత్త తిననే బానా?
రాలేదే.
అప్పుడు సందేశం బిడ్డ పలకలేదు కానీ ముందు రాలే మీ అమ్మ.
ఏడ పిలిచినాను?
మీ అమ్మాయికి వచ్చింది కదా.
ఇప్పుడే వచ్చినాం మేము.
మీ మీ అమ్మాయికి వచ్చింది మే.
ఏమో నేను చూడలే. ఏడ పెట్టిర్రు పక్కన లోపలనే ఉందా? చూడండి మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. ఏమైనా మా పెద్దమ్మ వాళ్ళ దావత్. హాయ్ చెప్పే.
హాయ్
హాయ్ చెప్పు.
బాగున్నావా?
బాగున్నా అక్క, బాగుర్రా?
మా పెళ్ళి రాకుంది, పెళ్ళి రాని రామన్నావు. మీ పెళ్ళి మా పెళ్ళి
ఎవరు ఏమంటున్నా? నన్ను అంటున్నావా? తీసుకుంటా. ఏడు వస్తాక వస్తా. బాగున్నా అక్క. ఆంటీ బాగున్నా? ఇప్పుడే వస్తున్నా. నువ్వే కొట్టుదా కొబ్బరికాయ మొక్కి. ఈడైతే బోనాలకు సిద్ధంగా పెట్టిర్రు. ఎందుకు కొట్టొద్దా? ఆహా కొట్టొద్దా అంట.
అయ్యో మరి ఎట్లా మరి?
ఆడ ఎవరో చనిపోయారంట, కొట్టొద్దా అంట సైడ్. ఆడ పసుపు కుంకుమ లేకపోతే ఖాళీగా మొక్కేసి.
ఏది ప్రసాదం? ఏ ఏడ తెచ్చిపోయారు ఇప్పుడు? ఎప్పుడు ఇప్పుడే తెచ్చిపోయారా? ప్రసాదం ఇది పెరుగన్నమా?
మనదే, ఎవరు పెట్టారని ఏం లేదు.
తీయగా ఉంది,
పెరుగు కానీ తీయాలా నీకు?
తీయగా ఉంది.
బాగుంటుంది.
ఆమె ఎట్లుంది చెప్పు?
ఇది పెట్టానా నీకు?
సూపర్ ఉందా? నాకేమొద్దు మళ్ళా.
సో ఫ్రెండ్స్ ఇక మేమైతే లంచ్ చేస్తున్నాం. కరెక్ట్ లంచ్ టైంకి వచ్చినాం మేమైతే. ఇదేంది మసాలా వంకాయ, పాలకూర పప్పు, పాలకూర రైస్.
బబ్బీ ఈమె కూడా తింటుంది.
అందరు తింటారు మనం మొత్తం. సో ఫ్రెండ్స్ చూసిరు కదా మా పెద్దమ్మ ఇంటికనైతే ఫంక్షన్ అయితే మొత్తం బ్లాగ్ అయితే చూడండి ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.